రఘునాథన్ గారు రంగునాథం గారు తర్వాత చెప్పండి పిలిచారా అంటారేంటండి అక్కడ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి ఏం కావాలో కాస్త చూడండి చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారు ఏమనుకుంటే నాకే అమ్మా ఈ అక్షన్తో పట్టండి దేనికి విద్వాసాలుగా పూర్తి చేయడం అదేదో మీరే కానివ్వండి ఇప్పుడు కాలి కూడా లేదు పంతులు గారు ఈ అవరోలు తీసి కాస్త ఆపతలు పెట్టండి కళ్ళు ఒకటే మండుతున్నాయి నాన్నగారు వాళ్ళు చూస్తున్నారు మాట్లాడుకో నిజంగానే కళ్ళు మండుతున్నాయండి నా ఏమిటి మను రాలేదా హలో రాలేదా రాలేదే ఆయన వేరే పెళ్లికి వెళ్ళారు ఇక్కడికి మీరు వెళ్ళి అవతల కూర్చోండి కాస్త మా పని జరగనివ్వండి అబ్బా సమయానికి వచ్చాను చాలా సంతోషం ఎంత అందంగా ఉన్నావు తల్లి భావా కళాపూలు భావ వేక్షినట్టున్నావు చాలా సంతోషం తల్లి మీరు మా డాన్స్ మాస్టర్ అని నేనే నమస్కారం అండి ఏ మూడు ఈ జైలు లాంటి గదిలో ఉన్నానంటే నా మూడు కాస్త పోతుంది బయటికి వెళ్దామండి అది కాదు దుర్గ ఈ రాత్రికి ఈ గదిలో గడపడం అవసరం అబ్బబ్బా నేను ఈ గదిలో ఉండలేనండి మీరు వస్తే నాతో రండి లేదంటే నేను డాబా మీద పోయి పడుకుంటాను దుర్గా నలుగురు ఏమనుకుంటారు అయినా ఈ బట్టలతో ఇప్పుడు ఎక్కడ పెడతాం ఎక్కడికి ఏమిటండి హాయిగా స్కూటర్ మీద తిరుగుదాం అంత కావాలంటే ఏదైనా హోటల్ రూమ్ తీసుకుందాం హోటలా నేటి కాబట్టే హోటల్ అంటున్నాను అటు వెళ్తే ఎవరైనా చూస్తారు వెనక్కు మనం ఓకే ఏమండి ఈ టేప్ రికార్డ్ లో ఒక పాట ఉంది ఆ పాటకి మన మొదటి రాత్రి మీ ముందు డాన్స్ చేయాలని ఎన్ని రోజుల నుంచో ప్రాక్టీస్ చేశాను ఇప్పుడు ఈ గదిలో నువ్వు గజ్జిగెట్టి డాన్స్ మొదలుపెట్టేవనుకో బయట వాళ్ళు కంగారు పడిపోతారు అందుకని వదిలే నా డాన్స్ అంటే చెవు కోసుకుంటానన్నారు చెం కర్మా రేపు తీరిగ్గా మెడే కోసుకుంటాను ఇప్పుడు మాత్రం వద్దు ప్లీజ్ గీత ప్లీజ్ గీత కమాన్ కమాన్ ఈజీ ఈజీ ఏమిటమ్మా ఈ కుక్కలు పొద్దున రూమ్ లేరు అత్తయ్య ఈ జైలు లాంటి గదిలో ఉండలేక రాత్రి హోటల్లో రూమ్ తీసుకున్నాం అలాగే వస్తూ వస్తే మా ఇంటికి వెళ్ళి నా ఫ్రెండ్స్ ని అదే ఈ కుక్కల్ని తీసుకొచ్చాను రూమ్ చేశారు మీ మామగారు రేడియోలో వార్తలు వింటున్నారు ఈ కుక్కలు ఇలా అలర్ట్ చేసినాయంటే అత్తయ్య కుక్కలు అరుపులు ఆపడం కష్టం రేడియో ఆఫ్ చేయడం చాలా ఈజీ అందుకని మావి గారిని రేడియో ఆఫ్ చేయమండి ఇట్స్ వెరీ సింపుల్ దుర్గా అబ్బాబాబా ఏమిటి న్యూసెన్స్ ఇది ఇల్ల బజారా ఎక్కువ బజార్లో బతికిన వాళ్ళకి గొప్ప వాళ్ళు ఇళ్ళలా ఉండ ఎలా తెలుస్తుంది ఇప్పటికైనా అలవాటు చేసుకోవడం మంచిది మీ గొప్పతనం ఏమిటో అర్థమవుతూనే ఉంది మీ నాన్నగారు డబ్బు కాదు కుక్కల్ని సంపాదించినట్టున్నారు అత్తగారు ఈ ఇంట్లో ఈ కుక్కలు ఉండడానికి వీల్లేదు నేను ఒప్పుకోను ఈ ఇంట్లో ఏ ఉండాలో నిర్ణయించాకు నాకు ఉంది సంస్కారం లేని మనుషుల కన్నా ఈ కుక్కలు ఎలాయో అంత మాటలేదులేమ్మా ఇప్పుడు ఈ కుక్కలు ఉంటే మాత్రం ఏం చేస్తున్నాయి అత్తగారు కొద్దున్నీ లేవగానే నాకు కాఫీ అలవాటు కొంచెం పంపిస్తారా లక్కీ లక్కి కుక్కల స్నానాలకి త్వరలో వేణీలు ఏర్పాటు చేయించండి లక్కీ నలభై పసిబిడ్డ ఇరవై ఏళ్ళ నుంచి వచ్చిన అలవాట్లు ఎలా మార్చుకుంటారు చెప్పి చూడు నేను రెడీ ఆఫ్ చేశాను ఇదిగో అలా బజార్కి వెళ్ళి ఒక్కరికి ఎలా స్నానం చేయించాలో ఎలా పవడర్ అయ్యాలో ఎలా పాలు పట్టాలో తెలిపి పుస్తకం అంతేకాదు నువ్వు కూడా కోడ పుత్తున్నా లేవో కానీ వాళ్ళకి బెడ్ కాఫీ ఎలా అందించాలో నేర్చుకో అంతేనంటారా అంతగా ఇంకెంతా వాళ్ళు కోడలు వచ్చేసారు మనం జాగ్రత్త